హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి ఈరోజు న్యూస్లో చూసే ఉండ ఉంటారు, జాబ్ క్యాలెండర్కి తుది మెరుగులు, ఉగాదికి విడుదల చేసేందుకు సన్నాహాలు. మరి ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి నిరుద్యోగి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన ప్రతి వ్యూవర్ మీరు చూసిన వెంటనే హైప్ ఇవ్వండి, మంచిగా వైరల్ అవుతుంది. అలాగే మీ కాంటాక్ట్లో ఉన్న వారికి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో మనం మొత్తం క్లియర్గా చూద్దాం, ఎన్ని పోస్టులు ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అన్నీ కూడా. ఓకేనండి. అయితే మీ అందరికీ తెలిసిందే, RS Reddy Institute ఒక నోటిఫికేషన్లో ఇంత చరిత్ర ఎక్కడా లేదు. ఇది చాలామంది ఫ్యాకల్టీలు అందరూ నాకు చెప్తున్నదే. ఒక సిటీఓ గ్రూప్ వన్ పోస్ట్తో సహా అరవై ఆరు గ్రూప్ టూ పోస్టులు అండి. మన యాప్ మీరు ఓపెన్ చేస్తే చాలు, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ యొక్క పర్సన్ యొక్క post, zone, native place, hall ticket నెంబర్తో సహా ఇలా ఎక్కడ కూడా ఏ ఇన్స్టిట్యూట్ ఇద్దరు ముగ్గురికి తప్ప ఎవరు షో చేయలేదు. నేను చేశాను. ప్రతిరోజు లైవ్ సెషన్స్ కూడా మీరు కావాలంటే చూడండి, కంప్లీట్గా ప్రతి ఒక్కరితో కూడా లైవ్ సెషన్ చేస్తాను. ఎంత రిజల్ట్ రావడానికి ఒకటే కారణం అండి, మన ఫ్యాకల్టీ, అదేవిధంగా మన యొక్క ఫార్ములా. మేము ఏదైతే ఆల్రెడీ సక్సెస్ అయ్యామో, ఆరు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఈ గ్రూప్ టూలో మంచి గెజిటెడ్ క్యాడర్ సాధించామో, సాధించేటప్పుడు ఏదైతే ప్రిపరేషన్ ప్లాన్ ఉందో అది ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. సో మన సంస్థకి ఒక రిజల్ట్ ఓరియంటేషనే కాదండి, ఫ్యాకల్టీ అందరూ కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ విజేతలు, assistant professor, state level faculty అందరూ కూడా ఎగ్జామ్ వరకు ఎవరు సార్ కన్సిస్టెన్సీగా ర్యాపిడ్ క్లాసులు, స్మార్ట్ క్లాసులు, daily schedules, hundred days grand test plan, ఇవన్నీ మీరు మన విజేతల మాటల్లో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మీ అందరి కోసం చూడండి, చాలా ఇంపార్టెంట్, మన సంస్థ నుంచి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు రకాల బ్యాచ్లు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఈ విషయం అందరికీ అవసరం కనుక ఈ విషయం చూసాక మన జాబ్ క్యాలెండర్కి పోదాం. మరి ఆఫ్లైన్ విషయం చెప్తాను చూడండి. English medium, Telugu medium separate బ్యాచ్లు స్టార్ట్ చేస్తున్నామండి. లొకేషన్ విజయనగరం. ఏం లేదు సార్, మీరు బ్యాగ్ పట్టుకొని డైరెక్ట్గా వచ్చేవచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ఉండే హాస్టల్స్ అన్నీ కూడా మన కంట్రోల్లో ఉంటాయి. మరి రీడింగ్ రూమ్స్ కూడా మీకు మేమే అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తాం. మన వరకు కూడా మనం ఒక క్యాంపస్ని కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నాం. మరి ఎప్పుడు సార్ స్టార్ట్ అవుతాయి? ఇంగ్లీష్ మీడియం, తెలుగు రెండు కూడా మార్చి ఇరవై తేదీన సెపరేట్ బ్యాచ్ అంటే బైలింగ్వల్ అది నేను ఒప్పుకోను, ఎందుకంటే ఏ దేనికి అదే సెపరేట్గా ఉంటుంది. మరి దీనికి ఎలా సార్ మేము ఫాలోఅప్ అవ్వాలి? ఇదిగోండి కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చానండి, డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. మీరు ఖచ్చితంగా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. లేకపోతే మాత్రం మాకు కూడా ఇంతమంది వస్తారు, ఇంత ప్లేస్ ఏర్పాటు చేయాలని, ఇన్ని హాస్టల్ చూడాలని ఉండాలి కదా. So eight double zero eight seven one five seven zero eight, okay, మరొకసారి చూసుకోండి, eight three seven four three one five triple seven, అలాగే nine eight four nine one six one five nine seven. ఈ మూడు నెంబర్లో ఏదో నెంబర్కి కాల్ చేసి మీరు మీ పేరు, మీ డీటెయిల్స్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. దీనికి డబ్బులు కూడా అవసరం లేదు. మరి at the same time online already ఇరవై అంటే నిన్నటి వరకు మనకి అడ్మిషన్స్ అయ్యాయి. మరి Batch Start అయింది, నా నేషనల్ ఇన్కమ్ స్టార్ట్ అయింది. మరి ఇరవై ఐదు నుంచి శైలేందర్ రెడ్డి గారు పాలిటీ, అలాగే ధనుంజయ్ గారు అర్థమెటిక్, మరి అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సత్యారావు గారు, అన్ని సెషన్స్ ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇంకా డెమో లాగే మనం స్టార్ట్ చేసాం. So online Telugu medium batch అయితే మనం స్టార్ట్ చేసామండి. మరి ఈ యొక్క బ్యాచ్ ఇంకొక అవకాశం మీకు ఏంటంటే, ఆన్లైన్లో మనది అప్ టు ఎగ్జామ్ వరకు ఎన్ని బ్యాచ్లైనా మీకు అనుమతిస్తాం, ఎన్ని బ్యాచ్లైనా.
అలాగే ర్యాపిడ్ క్లాసులు, స్మార్ట్ క్లాసులు అప్ టు ఎగ్జామ్ వరకు ఎటువంటిది కూడా ఒక రూపాయి కూడా తీసుకోం. పదివేల రూపాయలండి ఈ కోర్సు ప్రజెంట్ ఈ రోజు మాత్రమే, ఎందుకంటే ఇంతవరకు ఆఫర్ ఉంచాం. మరి ఈరోజు ఈ జాబ్ క్యాలెండర్ గురించి చెబుతూ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఫైవ్ థౌజండ్కి ఇది మీకు ఖచ్చితంగా ఈరోజు రైట్ నైట్ వరకు ఉంచుతాం. ఓకే అండి. మరి మన ఆన్లైన్ ఎలా ఉంటుందో మీరు చూసుకోవచ్చు. మరి ఇంగ్లీష్ మీడియం ఆన్లైన్ సంబంధించి ఏంటి సార్, ఇది కూడా మార్చి ఇరవైన స్టార్ట్ చేస్తున్నామండి. ఇంగ్లీష్ మీడియం ఆన్లైన్ మార్చి ఇరవై. సో మీరు మార్చి ఇరవైన దీనికి కూడా అప్పుడు ఆఫర్ పెడతాం ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి. అయితే ఇంకోటి ఏంటంటే సార్ నేను ఆఫ్లైన్కి రావాలనుకుంటున్నాను, మరి ఇప్పటి నుంచి ఎలా సార్ అంటే మీరు తెలుగు మీడియం ఆన్లైన్ మీరు తీసుకుంటే ఈ ఆన్లైన్లో ఈ మంత్ అంతా కూడా మీరు ప్రిపరేషన్ చేయొచ్చు. మీరు ఆన్లైన్లో ఏదైతే ఫీజు కట్టారో ఆ ఫీజులో క్లాస్ ప్లస్ ఛార్జ్ మినహా రిమైనింగ్ అంతా కూడా మీకు డిడక్ట్ చేస్తాం. ఓకేనండి. మీరు ఐదు వేలు కట్టారనుకోండి, అందులో క్లాస్ ప్లస్ ఆన్లైన్ ఛార్జెస్ తీసేసి రిమైనింగ్ మీకు ఆఫ్లైన్ ఎంతైతే ఫీజు పెడతామో ఆఫ్లైన్ ఫీజు కూడా ట్వంటీ త్రీ థౌజండ్ ఇలా ఉంటుందండి, ట్వంటీ త్రీ థౌజండ్ ఇలా. సో ఈ ఫీజులో మీకు డిడక్ట్ చేసేస్తాం. అర్థమవుతుందండి. సో ఆన్లైన్ ఆఫ్లైన్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఆన్లైన్ యాక్సెస్ అనేది క్లాస్ ప్లస్ ఛార్జెస్ వరకు తీసుకుని అనుమతి ఇస్తున్నాము. ఇన్ని ఫెసిలిటీస్ మీకు ఎవరు ఇవ్వరు. ఓకే, సో ఈ విధంగా ఇక ప్రిపరేషన్ ప్రారంభించండి, ఈ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకే, క్లియర్ అండి. మరి ఇప్పుడు మన జాబ్ క్యాలెండర్కి సంబంధించి చూద్దాం సార్, ఏంటి విషయం, ఏ విధంగా ఇవ్వడం జరిగింది ఒక్కసారి మీరు చూస్తే చూడండి సార్. ఉగాదికి జాబ్ క్యాలెండర్ క్లియర్. మరి అలాగే జాబ్ క్యాలెండర్ విడుదలకి సన్నాహాలు అనేది మరి ఉగాదికి ఇచ్చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇరవై ఐదు విభాగాల ఇంటిగ్రేషన్ పూర్తి, లోకేష్ గారు పూర్తిగా సమీక్ష చేస్తున్నారు. అదేవిధంగా నూట యాభై రోజుల్లో డిఎస్సి మేము పూర్తి చేస్తాం కనుక ఈ నోటిఫికేషన్ కూడా అత్యంత వేగంగా పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఖాళీలు గుర్తింపు. అయితే ఒకటి రెండు రకాలు ఉంటాయండి, ప్రమోషన్, డిఆర్ కోట. ఇవన్నీ డిఆర్ కోట, డైరెక్ట్ రిక్రూటీ. ఈ డైరెక్ట్ రిక్రూటీలో ప్రాథమిక సమాచారం మేరకు చూసుకున్నట్టయితే నూట యాభై ఏడు విభాగాల పోస్టులంట ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఉద్యోగాలు, మరొక ఇరవై ఒక్క శాఖల ఖాళీలు కూడా ఇంకా నమోదు చేసుకోవాల్సి ఉందంట. మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ ఖాళీలు అందుతాయి. మరి ఒక రెవెన్యూలోనే పదమూడు వేలు, పంచాయతీరాజ్ ఇరవై ఏడు వేలు, మున్సిపాలిటీలో నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, పట్టణాభివృద్ధిలో ఇరవై ఏడు వేలు, ఒక ఉన్నత విద్యలో ఏడు వేలు, ఓకే వ్యవసాయంలో మూడు వేలు, పంచాయతీరాజులో నేరుగా ఇరవై ఆరు వేలు, మహిళా శిశు సంక్షేమంలో ఇరవై నాలుగు వేలు, ఒక రెండు వేల నాలుగు వందలు. ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా, అంటే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు ఎన్నైతే ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీల్ని మేము భర్తీ చేస్తామని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. మరి ఈ దీన్ని కూడా మన టెలిగ్రామ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఇంకా అదనపు సమాచారం కూడా పెడతానండి. మన టెలిగ్రామ్ ఛానల్లో స్మార్ట్ నోట్స్లు కూడా ఫ్రీగా నేను ప్రొవైడ్ చేశాను. మీరు జాయిన్ అయితే ముందుకు వెళ్తే స్మార్ట్ నోట్స్లు కూడా మీకు ఉంటాయి. అలాగే ఇయర్లీ కరెంట్ అఫైర్ కూడా నేను ఫ్రీగానే మన యాప్లో ప్రొవైడ్ చేసాం. ఆ యాప్లో ఫ్రీ కంటెంట్ దగ్గర ఉంటుంది. మన RS Reddy institute యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుందండి. ఈరోజు మీరు ఏదైతే ఆన్లైన్ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నారో ఈ ఆన్లైన్ కోర్సుకి సంబంధించి మన యాప్లో ప్లే స్టోర్లో RS REDDY INSTITUTE ఉంటుంది. మీరు తీసుకున్నట్టునే మీకు క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ ఫ్రీ కంటెంట్లో కరెంట్ అఫైర్ కూడా మన సర్వీస్ మోటోలో ప్రతి విద్యార్థికి కూడా ఉచితంగా అందించాం. అలాగే ఇంకా ఈ యొక్క స్మార్ట్ నోట్స్ కూడా ఉచితంగా నేను అందిస్తున్నాను. వాటిని కూడా మీరు ఫాలో అప్ అవ్వచ్చు. అలాగే మన యాప్ తీసుకున్న తర్వాత మీకు ఒకటే సార్, ఆన్లైన్లో అన్ని ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. మీరు ఏ ఇన్స్టిట్యూట్ నాది కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రతి ఫ్యాకల్టీ డెమోని అడగండి. నేను ప్రతి ఫ్యాకల్టీ డెమోని పెట్టాను, అలాగే మెటీరియల్ డెమో పెట్టాను, టెస్టుల డెమో పెట్టాను. అవన్నీ చూసే జాయిన్ అవ్వండి, ఒక రిజల్టే కాదు. సో ఖచ్చితంగా చూడండి, ఎక్కడ రిజల్ట్ అనేది షో కూడా చేయలేరు. మాటలు కనేస్తారు, నాకు వంద వచ్చాయి, నాకు నూట యాభై వచ్చాయి, మనలా షో చేయమని చెప్పండి. లేదు ఫ్యాకల్టీ, ప్రతి ఫ్యాకల్టీ డెమో ఒకే వ్యక్తి ఉంటాడు, పీడిఎఫ్ పెడుతుంటాడు, చదివికి వెళ్ళిపోతుంటాడు, ఏముంటుందండి మీకు? సో దయచేసి తక్కువకు వస్తుంది, మనం పెట్టిందే తక్కువ, ఇంకా తక్కువకు వస్తుంది ఆలోచించవద్దు. ఇది మీ జీవితం. ప్రతి ఫ్యాకల్టీ డెమో, ప్రతి టీం, మనకి పదిహేను మంది ఉన్నారండి టీం ఆన్లైన్. మరి అలాంటిది ఏ ఇన్స్టిట్యూట్కైనా ఆ టీం ఉందా, ఆ టీంలో ఉన్న ఫ్యాకల్టీ ఎవరు, ఏ విధంగా ఉంటుంది, అవన్నీ చూసే మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఒక్కసారి వేరే ఇన్స్టిట్యూట్ మీరు తీసుకున్నారనుకోండి, అక్కడ నచ్చకపోతే ఇంకోటి తీసుకోవాలనిపించదు, ఓన్ ప్రిపేర్ అవుతారు, గైడెన్స్ సరిగ్గా దొరకదు, ఒక ఒక పీరియడ్ పోతారు. ఒక పీరియడ్ పోతే దశాబ్దపు కాలం పది సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. అది జాగ్రత్తగా చూసుకుంటూ మనలాంటి ట్రస్టెడ్ యాప్ ఏదైతే మీకు ఏది నచ్చింది అదే డెమో క్లాసులు వినండి, అన్నీ చూడండి, అన్ని రకాలుగా చూడండి. ఆఫర్ అయితే ఈరోజు మాత్రమే మనం ఉంచాం కనుక ఈలోగా చూసుకుంటూ మీరు ప్రిపరేషన్ ఇక స్టార్ట్ చేయండి. మీరు ఆన్లైన్లో స్టార్ట్ చేయండి, ఆఫ్లైన్ రావాలంటే ఆ యొక్క ఫీజు కూడా మినహాయిస్తాం. ఓకేనండి, thank you. మరి ఈ ఉగాదికి మీకు ఆ నోటిఫికేషన్స్ విడుదల చేస్తారు కనుక మీ అందరికీ కూడా ఉద్యోగాలు ప్రతిదీ మీరు అనుకున్న లక్ష్యం సాధించాలని సదాదేవుని కోరుతూ మీ R S Reddy sir. Thank you.